ప్రేక్షకుల మనసులో సుస్థిర స్థానం సంపాదించాలంటే 100 సినిమాల్లో నటించక్కర్లేదు, ఒక్క మంచి సినిమాలో నటించినా చాలు, వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు. అలాంటి నటుల్లో కీర్తి సురేష్ ఒకరు. నేను శైలజతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన ఈ మలయాళ బ్యూటీ నటించిన మహానటి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. సావిత్రి బయోపిక్ గా తెరకెక్కిన మహానటి చిత్రం కీర్తి సురేష్ కెరీర్ నే మార్చేసింది. సహజ నటనతో తెలుగు వారికి దగ్గర కావడంతో పాటుగా ఉత్తమ నటిగా జాతీయ అవార్డు సైతం అందుకుంది. ఇప్పటి వరకు పద్ధతిగా కనిపించిన కీర్తి ఓ బోల్డ్ పాత్ర చేస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి.
కీర్తి సురేష్ మలయాళ బ్యూటీ అయినప్పటికీ తెలుగులోనే అభిమానుల్ని ఎక్కువగా సంపాదించుకుంది. ఇప్పటివరకు పద్ధతిగా కనిపించిన కీర్తి బోల్డ్ పాత్ర చేస్తుండటం అభిమానులకు షాక్గా మారింది. అయితే ఇప్పటివరకు ఈ వార్తపై కీర్తి సురేష్ గాని మూవీ యూనిట్ గాని అధికారికంగా స్పందించలేదు. ఇదిలా ఉండగా నాని నటిస్తున్న the Paradise సినిమాలో కూడా వేశ్య పాత్రలో నటిస్తోందని మరో గాసిప్ వినిపిస్తోంది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ నటిస్తున్న రౌడీ జనార్దన్ అనే చిత్రంలో కీర్తి నటిస్తుందని వార్తలు ఎప్పటినుంచో వస్తున్న అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. ఈ విషయమై ఇటీవల మీడియా ఆమెను ప్రశ్నించగా ఆ విషయాన్ని చిత్ర యూనిట్ని అడగండి అంటూ తప్పించుకు తిరుగుతోంది కేరళ కుట్టి.